వరంగల్ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఈరోజు 10వ డివిజన్ కాపువాడ మరియు 11వ డివిజన్లలో 60 లక్షల రూపాయలతో అంతర్గత రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ప్రాధాన్యత పరంగా అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులను వేగవంతం చేస్తున్నామని తెలిపారు. శంకుస్థాపన చేసిన ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా డివిజన్ కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, దేవరకొండ విజయ, సురేందర్, డివిజన్ అధ్యక్షులు కుమార్ యాదవ్, సంగీత, అలాగే ముఖ్య నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
Okay sir.
భాగంగా గతంలో మేము ఏవైతే పాదయాత్రలు తిరిగినప్పుడు చూసి మాట ఇచ్చిన వాటిని, అంతేకాకుండా ఎక్కడెక్కడ ముప్పు ప్రమాదం ఉన్న కాడ ఏబీసీ కేటగిరీ చేసి వాటిని కొబ్బరికాయ కొట్టి ఇవాళ ప్రారంభించడం జరుగుతుంది. ఇవాళ ఉదాహరణకు హనుమకొండలో వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో మీరు అందరు చూస్తూనే ఉన్నారు. 1-2 డివిజన్లో మినహా ఎక్కడ కూడా వర్షాకాలం వచ్చి హనుమకొండ వెస్ట్ కాన్స్టిట్యున్సీ మునిగిందనే దాఖలు లేవు, ఒక 2-3 కాలనీలు తప్ప. అది ఈ 2 ఏళ్ళు కూడా కాని సమయంలోనే మేము అన్నీ కంప్లీట్ చేసినందుకు మరియు ప్రజలు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి 10వ డివిజను, 11వ డివిజన్ తోట వెంకన్న ఫ్లో లీడర్ గారు, నసీం జహాన్ గారు, మరి అదేవిధంగా 11వ డివిజన్, ఈ 2 డివిజన్లలో కూడా సుమారు 60 లక్షల రూపాయలతోటి ఇలా వర్క్ని, రోడ్లని, డ్రైనేజీలని కంప్లీట్ చేయడానికి ఇలా కొబ్బరికాయ కొట్టి ఏదో పోవటం కాకుండా టైం బాండ్ అంటే ఈ రోజు నుంచి ఈ రోజు లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి ఒక కాంట్రాక్టర్లకు కూడా మేము ఆదేశాలు ఇవ్వటం జరుగుతున్నది. మనం గతానికి ఇప్పటికీ వ్యత్యాసం మీరు గమనించాలి. కొబ్బరికాయలు కొట్టి శిలాఫలకాలు ఇప్పటికీ ఉన్నాయి, జీవోలు ఇచ్చిన జీవోలు ఇంకా ఉన్నాయి. కానీ మా దగ్గర అది లేకుండా ఒక పట్టుదల, ఒక విజన్ తోటి మేము ఈ కార్యక్రమాలు వరంగల్ వెస్ట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం పూర్తి స్థాయిలో మేము నిమగ్నమై ఉన్నామని చెప్పి మీ ద్వారా మనవి చేస్తాం.